అంతా రెడీ చేసేసిన, ఇంకా రాలేదు ఈ మనిషి. తొందర వస్తా అని ఇంతవరకు రాలేదు నాకైతే.
అన్నా నమస్తేనా?
నమస్తే నమస్తే.
ఏం బాబా బాబా, ఏం అరేంజ్మెంట్ ఇది?
ఏం స్వామి, ఏం స్వామి మీకోసం ఎంతసేపు?
బాబా అబ్బా, ఏం చేస్తామన్నా, ఈ వాన పడుతుంది కదా.
నా భార్య ఊరు పోయింది, అందుకోసమే ఇది అరేంజ్మెంట్.
ఏ ఫోన్ చేసినాంలే రాత్రి. కాదన్నా, మళ్ళీ ఎక్కడికి వచ్చింది మళ్ళీ?
రాదు రాదు, ఓ వారం వరకు రాదు ఆమె.
అసలు రాదా?
రానే రాదు.
అన్నా అట్లయితే ఇంక మనం ఫుల్ ఎంజాయ్ అన్నా ఇంకా.
మీ వారం వరకు ఫుల్ జబర్దస్త్.
వా, ఎన్ని రోజులకన్నా ఇంకే కాలు పెట్టింది. ఆ రోజు ఎప్పుడో ఒక సంవత్సరం క్రితం వచ్చింటే ఆ రోజు మందు కొడుతుంటే ఏమన్నా ఎక్క అట్లాడ్చా?
బావ మళ్ళీ కోపిష్టి.
మళ్ళీ ఏం మళ్ళీ వచ్చిందన్నా?
రాదు, ఇప్పుడు వారం వరకు రాదు.
మళ్ళీ కానీ మళ్ళీ
వాళ్ళ అమ్మల ఊరికి పంపించిన.
ఏందన్నా బ్రాండ్ మ్యాన్సనస్ ఏయ్ వేసుకో. బాబా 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 బాబా.
నీ ఏది తాగుతావు తాగు, నేను మనస్ఫూర్తిగా నేను పార్టీ.
బా కాదనా, కరెక్టేనా? సడన్గా వస్తే ఏం చేస్తావు?
రాదు రాదు. నిన్న బస్ ఎక్కించిన.
ఎక్కించినావా?
ఎక్కించిన.
పోయింది కూడా చూసినావా బస్సు?
పోయింది చూసినా.
ఫోన్ చేసినావా చేరినానని?
పోయింది, ఆడ నుంచి ఫోన్ కూడా వచ్చింది, తెల్లారుజామున 4 గంటలకు ఊరికి చేరినా అని.
వచ్చింది కదా?
వచ్చింది.
మళ్ళీ సడన్గా నా ఆ రోజులకే వచ్చింది.
రాదు రాదు.
బా నాయనా, ఆ ఏట్లు ఇప్పటికి మతుకున్నాయా నువ్వు?
అబ్బా.
మళ్ళీ కానీ అనంగా ఏం స్నాక్స్ దండి తెచ్చినావు? అరే ఏమైనా కోటర్ తెచ్చినావు? ఇంకొకటి ఏమన్నా?
అరే ఇది అయిపోయినాక.
అయిపోయినాకనా? అట్లయితే పర్వాలే. ఏమన్నా
ఫ్రిడ్జ్లో దాపెట్టి పెట్టినా, నా భార్య కనిపించకుండా.
అవులే అవులే. అబ్బా మంచి పని చేసినావు. అన్న ఇంక వారం రోజులు రాదా?
రాదు రాదు.
వారం రోజులు?
10 రోజులు, వారం కాదు.
10 రోజులా? ఓకే, అట్లయితే భయమే లేదా అన్న, వేస్తాం ఇంకా.
చెయ్యి.
నేల అయ్యింది కాదన్న ఈరోజు పని పని కావాలా మనకి.
నువ్వు ఆ పొద్దు ఫీల్ అయినందుకు ఈ రోజు ఫుల్ ఇస్తున్నారు.
అవునా? ఏ సంవత్సరం నుంచి యాడనా యాడ దాకుతావు చూడు బయట. ఇది ఎంత బాగుంది, పెద్ద ఇల్లు, ప్రశాంతంగా ఉంది, ఎవ్వరు లేరు,
బాగా విశాలంగా ఉంది.
విశాలంగా ఉంది. కాదనా? ఏం లేదు, ఏం తినడానికి ఎట్లా మళ్ళీ?
స్నాక్స్ ఉన్నాయి కదా.
ఇవి నంచుకోవడానికి సరిపోతాయనా?
అరే ఇప్పుడు ఫోన్ పే ఫోన్ కొడితే బిర్యానీ వస్తుంది.
అవులే, వాడే వస్తాడు ఇంకా.
చికెన్ బిర్యానీ కావాలా, మటన్ బిర్యానీ కావాలా, ఒక రౌండ్ వేసుకుని ఫోన్ చేద్దాం.
సరే సరే సరే, కానీ కానీ అన్న ఎవరు రారు కదా?
రారు రారు రారు.
నీకోసం సిగరెట్ కూడా తెచ్చినాను నువ్వు. ఇడేం తాగొచ్చు కదా సిగరెట్?
బాగుంది. సిగరెట్ తాగుతావు, మందు తింటావు, యాది తింటావు తినవు, ప్రాబ్లమే లేదు.
ఏం ప్రాబ్లం లేదు కదా? కాదు, బంధువులు ఎవరు రారు కదా?
బంధువులు రారు ఎవరు. 10 రోజుల వరకు మా ఇంటికి వెళ్ళి కన్నెత్తి చూడరు.
కానీ అన్న, ఎందుకంటే మళ్ళీ పొద్దుపోతుంది. ఏం 10 రోజులు చూడు ఇంకా.
చేస్.
చేస్తానా తాగనా అయింది కానీ.
ఏమన్నా ఇంత ఘాటు ఉంది ఇది?
రెండు నీళ్ళు వేసుకో, సోడా వేసుకో, థమ్స్అప్ వేసుకో కొంచెం.
వద్దు వద్దులే, బాగుందిలే, సరిపోతుందిలేనా? చాలేనా, సరిపోతుంది. ఘాటు ఉండాలిలే, ఎవరు లేరు కదా ఇంట్లో.
ఎవరు లేరు.
మళ్ళీ ఘాటు ఉండని ఏమి చాలేనా, బాగుందిలే, మళ్ళీ చెడిపోతుంది అది. కాదనా ఎట్టట మళ్ళీ మా ఇంట్లో పెట్టుకుందాం అనుకుంటే కానీ ఎందుకు మీ ఇంట్లో ఎవరు లేరు కదా అని ఇటు ప్లాన్ వేస్తే. మెల్లంగా నువ్వు మెల్లంగా మెల్లంగా.
బాగుంది
చాలా రోజులే కదా మనం కూర్చోక. అట్లా. ఏమా ఏదో సౌండ్ వస్తుంది.
ఏం సౌండ్ లేదు, ఆ ఇంటి పక్కలో లేమన్నా
పక్కనలా? అదే నువ్వు, నాకు భయం అవుతుంది. కానీ గ్లాస్ ఎత్తినప్పుడంతా ఇక్కడే గుర్తుకొస్తుంది నాకు.
లేదు సమీ, నువ్వు భయపడకుండా తాగు.
ఏంది ఏంది నాయన అట్లా కొట్టింది ఆ రోజు?
వాడు స్నాక్స్ తింటావా?
లేదు తింటలే.
స్నాక్స్ సిగరెట్ అంటేసావా?
కాదు, గ్లాస్ దగ్గర చేయి పోతే వణుకుతుందనా, ఆ ఇక్కడే గుర్తుకొస్తుంది. ఆ రోజు ఏమన్నా కొట్టానా బా నాయనా, అమ్మా బాబా బాబా బాబా.
వాయమ్మా మహంకాళి మహంకాళి రుద్రరూపం చూపించింది.
ఎత్తన ఎత్తనా, కొంచెం రెండు పెగ్గులు పడితే భయం పోతుంది.
నీ భయం పోతుంది.
ఏండే ఎత్తండి.
ఇంకా అబ్బా ఏమున్నాయన్నా మందు ఎక్కడన్నా తెచ్చింది?
ఇది ఫారిన్ది, దాంట్లో వేసి నేను తెచ్చిన.
యా, ఇది మన లోకల్ బ్రాండ్ ఉన్నట్లు అంటే దాంట్లో వేస్తున్నావా?
దాంట్లో వేసిన పెద్ద బాటిల్ పెద్దది ఉంది,
ఓహో, అవునులే అవునులే.
విడివిడిగా పెట్టిన.
కానీ నువ్వు ధైర్యవంతుడు అన్నా నువ్వు. అక్క అట్లున్నా కానీ నువ్వు బాటిల్ ఇంట్లో మెయింటెనెన్స్ చేస్తున్నావంటే.
ఆడేమా ఇంటికి కుందేలే, మొగోడు బయటికి పులే.
అవులే అవులే. పులే ఇంట్లో ఇంట్లో పులి అట్లా చెప్పు.
కుందేలు పిల్లి అది.
ఏంది ఇంట్లో కూడా పులి అంటే భయం, నాకు డౌట్ వచ్చా.
లే లే బా వాయమకాడే నేను పులి పిల్లి.
మళ్ళీ కాదనా, ఇంకో విషయం ఏమంటే, ఏ మందు భలే, నువ్వు కొంచెం రెండు పెగ్గులు నిదానంగా తాగు, మందు ఎక్కుతుంది నీకు.
లే ఊరంతా నిదానంగా ఉంటే కూడా బాగుండదు.
ఏం కాదు కదా. అది అన్నా, రేపు కూడా నేను సగం వేస్తాలే రేపు.
నువ్వు ఏ చేయకపో 10 రోడ్లుగా రాజ్యం మాదే.
నీదే బా మందు బలం ఉందన్నా, అసలు సమ్మగుంది అసలు.
బయట ఇది మందు, బయట ఇది.
బయట ఊరిది బా, ఫారెన్ది అట్లేలే.
ఫారిన్
ఏం చేస్తావు?
ఏమంటే నా ముండకు తెలియదు, తెలియకుండా దాబెట్టినా.
అబ్బా భలే మెయింటెనెన్స్ చేస్తావన్నా నువ్వు.
ఏం చేస్తావు, రాక్షసి ఉన్నట్లు ఉంది ఇది.
ఏం చేస్తావు? ఇటు పోయినప్పుడే మనం ఎంజాయ్ చేయాలా.
తాగనీకి ఇయ్యదు, తిండికి ఇయ్యదు, ఎప్పుడు అంట పెట్టుకొని ఉండాలంటే ఇది ఏడపడి ఉండాలన్నా.
ఏం చేస్తావు? ఎత్తాను ఎత్తానా,
నువ్వు తాగు, ఇంకా ఇంకా తెస్తా.
సిగరెట్ తాగుతా. ఓకేనా.
ఇలా ఫుల్ వాటర్ అయిపోకూడదాం అంతే,
ఏయ్ అయ్యింది కానీ నా అక్క అయ్యింది కానీ ఈరోజు.
ఫుల్ వాటర్ అయిపోకూడదాం అంతే. ఏమన్నా ఏమి?
అన్నా, ఊరికి పోయింది అంటివి కదన్నా, ఏందన్నా ఇట్లా ఇరికిస్తివి అను? అబ్బా, యాడికి పోయిందన్నా? వాయమ్మో నాయనో. అక్క, అక్క, నాకేం తెలియక. అబ్బా. నువ్వు నన్ను ఇరికిచ్చిపోతివి కదన్నా. అన్నా, యాడికి పోతివనా? బాబా.
కాదురా, ఏమనుకున్నారా మీరు? ఆ? ఒక సంవత్సరం కింద ఇచ్చిన కోటింగ్ మర్చిపోయినా అప్పుడే నువ్వు? ఆ? మళ్ళా స్టార్ట్ చేసినారు మళ్ళా మీరు. ఆయనకంటే బుద్ధి లేదు, నీకు బుద్ధి లేదా నీకు? నేను మర్చిపోయినా అప్పుడే నువ్వు? ఆ? ఇల్లు అనుకుంటున్నారా, ఇది బార్ అనుకుంటున్నారా మీరు? ఆ? మీకు చెప్తే అర్థం కదా మీకు? ఆ? ఏం?
నాకేం తెలియక అన్న పిలిస్తే వచ్చిన
ఆ? మీకు చెప్తే అర్థం కదా మీకు? ఆ? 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 ఎక్కడ పోయినా? ఎక్కడ దాచి పెట్టుకున్నాడు? ఆ? ఎక్కడ దాచి పెట్టుకున్నాడు? హలో, ఏమి దాచి పెట్టుకున్నావా? నువ్వు ఎక్కడ దాచి పెట్టుకున్నా ఇడిచిపెట్టే ప్రసక్తే లేదు నేనే.
లేదా రాజా.
దా.
రాజా.
దా, బయటికి రా.
లేదా.
దా, దా.
రాజా. లేదా రాజా.
నేను పనికి, నేను పనికి.
నువ్వు ఊరికి పోయినావు కదా, చల్లగా మీ అమ్మల కాడ పోయి ఉండాలని, నేను సంతోషంగా ఉండాలని తాగినానే. నేను బేకై తాగలే, నువ్వు చల్లగా ఉండాలనే తాగినాను, అంతేగాని నేను తాగాలని తాగలేదే.
దా, లే.
లేదు, లేస, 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 లేసనే, లే, లే, లేసనే.
లే, లే, మళ్ళీ లే, లే.
నాకు మర్యాద తీయద్దు.
ఏ, నీకు ఎప్పుడు కనపడన్నా మర్యాద?
అట్లా కాదే.
వాడిని తెచ్చుకొని ఇంట్లో కూర్చోబెట్టుకొని మందు అయినప్పుడు తెలియలేదా నీకు?
నువ్వు సంతోష
చేసి, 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 లే, లే ఫస్ట్ లే.
ఉంటే ఉంటే కట్టేసి పెట్టి, కట్టేసి పెట్టు.
లేని ఫస్ట్ లే.
నేను వస్తా.
ఇంకొకసారి ఇంట్లో మందు షాప్ పెట్టినావో నీ కథ ఉంటుంది నీకు.
లేదు, లేదు.
ఆ? ఇంట్లో తెచ్చుకొని మళ్ళీ ఇది పోతావు, లే, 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 తాగుతావా?
పట్టుకో, పట్టుకో. లేదు, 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 లేదు.
తాగుతావా?
లేదు, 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 తాగలే, తాగలే.
తాగుతావా? దా, రా. వచ్చి బయటకు వచ్చి ఆయన ముందరనే వచ్చి ఇంకొకసారి ఎప్పుడు తాగను మందు అని చెప్పి నాకు చెప్తురా, లేదంటే నీకు కథ ఉంటది.
తాగను, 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 తాగలే, తాగలే, చెప్పేది నాకు.
దా, చెప్తురా. దా, చెప్పురా.
అమ్మా, అబ్బా, వాయమ్మా, ఏం కొడుతుందిరా నాయనా. అమ్మా, అదే సేమ్ టు సేమ్ ఉతకడమే, ఏం తేడా లేదు నాయను. ఇప్పటికైనా వచ్చిందనుకో, నన్ను ఉతికి ఆరేసి ఇస్త్రీ గంజి ఇస్త్రీ చేస్తుంది. అమ్మా, ఎక్కడన్నా బీగం ఒకటి వేసేసింది. బా, ఎట్లా చేయాలరా నాయన? అమ్మా, వస్తున్నారా పో.
పద. ఎక్కడ? ఆ? ఎక్కడ అనుకుంటున్నాడు? కనపడుతుంది వీడు ఎక్కడ? నేను ఎక్కడ? ఆ? ఫస్ట్ ఈ దరిద్రాన్ని మొత్తం తీసేయి.
తీసు.
ఇంకొకసారి ఈ దరిద్రం నాకు ఇంట్లో కనపడిందో నిన్ను సావు కూడా చెప్తా చెప్తా చూడు, అర్థమవుతుందా?
తీసు. తీసేస్తా.
తీసేయి, ఫస్ట్ తీసేయి. నాకు కనపడకూడదు. 2 నిమిషాలు వస్తాను నేను బయటికి.
తీసేస్తా.
తీసేయి మొత్తం.
తీసేస్తా, తీసేస్తా.
వస్తాను అంటే చెప్తున్నా.
తీసేస్తా.
అన్నా, ఓ అన్నా.
ఏ లేదు బా, ఎవరు లేరు ఇంట్లో, పో.
ఓ అన్నా.
లేరా స్వామి, ఎవరు లేరు ఇంట్లో.
ఓ అన్నా, అన్నా, ఏందన్నా? వాయమ్ము వారు నాయన, ఈ ఉతకడం వద్దు నాయన. అన్న, కాలు ఫ్రాక్చర్ అయిందన్నా. ఓ అన్నా, వాయమ్ము.
తాళం తీసుకుని పో.
కాళ్ళ మీద అమ్మ అమ్మాగే.
అయ్యా.
అబ్బా, ఈడుందిలేనా.
తాళం తీసుకో.
ఓ అన్నా జీ అన్నా, ఊరికి పోతుంది అంటే
ఇంకోసారి చెప్పు, ఇంకోసారి చెప్పు.
ఊరికి పోతుంది అంటే ఏందన్నా ఇది? అబ్బా, పోయేస్తానన్నా. అబ్బా, అమ్మా, అబ్బా, అబ్బా, వచ్చారా నాయనా?
అమ్మా, పారిపోయాను బిడ్డ, ఉంటది కథ. మరి ఇంతసేపు ఈడే ఉన్నానా? ఆ?
యాడున్నారో నాకు తెలియదు.
మరి ఇంతసేపు మేము మాట్లాడుకుంటే ఇప్పుడు పారిపోయా?
మా ఏడదా పెట్టుకున్నావు?
అంతా మీరు మందు దొంగలు మీరు. ఆ? కాదు, ఈ సంత తీయమని చెప్పినా కదా నేను.
అది తీసుకున్నా.
తీసే మరి ఏం చేస్తావు ఇప్పుడు? ఆ, మళ్ళీ తాగకుండా కూర్చున్నావు నువ్వు.
లేదు, తాగలేదు.
సో మీ మందు బాబులను తింటది మీరంతా. ఒకసారి చెప్తే అర్థమే కదా మీకు. ఆ? మీ బుద్ధి లేదా?